నాంపల్లిలోని బచ్చాస్ ఫర్నీచర్ షోరూమ్ గోదాంలో సంభవించినటువంటి అగ్ని ప్రమాదంలో రెస్క్యూ కొనసాగుతుంది. గోదాం పైన ఉన్నటువంటి భవనంలో కొందరు ఉన్నట్లుగా తెలుస్తుంది. దట్టమైనటువంటి పొగ కారణంగా లోపలికి వెళ్లడం అగ్నిమాపక సిబ్బందికి సవాలుగా మారింది. అయితే చిన్నారులను, పెద్దలను సురక్షితంగా బయటకు తీసుకువచ్చేందుకు సిబ్బంది ప్రయత్నిస్తున్నారు.
నాంపల్లిలోని ఒక లేన్ లో పూర్తిగా బచ్చాస్ ఫర్నిచర్స్ కి సంబంధించి షార్ట్ సర్క్యూట్ అవ్వడంతో పూర్తిగా ఈ మంటలు చెలరేగాయి. ఇందులో దాదాపు ఎయిట్ మెంబర్స్ వరకు ఉన్నారు అని చెప్తున్నారు. అందులో ముఖ్యంగా ఇద్దరు పిల్లలు, పదేళ్ల లోపు పిల్లలు ఉన్నారు అని చెప్తున్నారు. మరి ఆ పిల్లలకు సంబంధించి అంటే దాదాపు పన్నెండు గంటలకు స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ఎలాంటి అంటే రెస్క్యూ చేయలేకపోయారు. ఇటు ఫైర్ ఫైటర్స్ ఆల్రెడీ ఇటు ఫైర్ ఫైటర్స్ ఇటు ఇబ్బంది పడుతున్న ఇటు సిబ్బంది పూర్తిగా ఇందులో నిమగ్నమైనప్పటికీ మంటలు మాత్రం అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగింది. మనం కూడా చూడొచ్చు. అంటే మంటల్ని అదుపులోకి తీసుకొచ్చినప్పటికీ పూర్తిగా ఎక్కడికక్కడ అంటే నాలుగు దిక్కుల ఈ బచ్చాస్ ఫర్నిచర్ క్యాజుల్ ఏదైతే ఉందో దీని చుట్టుపక్కల పూర్తిగా అందరినీ క్లియర్ చేయడంతో పాటు ఎవరిని ఇక్కడ ఉండనిచ్చే పరిస్థితి లేదు. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ ఫర్నిచర్ షాపు పూర్తిగా అంటే నాలుగు ఫ్లోర్లు ఉంది. అదే విధంగా కింద కింద నుంచి పూర్తిగా లెక్క లెక్కేసుకుంటే మాత్రం ఆరు ఫ్లోర్లు వస్తుంది. ఎందుకంటే రెండు గోడంలకి ఉంది, పైగా సైడ్ కూడా రేకుల షెడ్ వేసి పూర్తిగా అది కూడా గోడం లాగా యూజ్ చేసుకుంటున్నారు. అయితే ఏదేమైనప్పటికీ ఇప్పుడు సెల్లార్లో ఉన్న పిల్లలతో పాటు ఇంకో ముగ్గురు రెస్క్యూ చేయడానికి అంటే ఎప్పుడైతే ఫైర్ స్టార్ట్ అయ్యిందో అప్పుడు పిల్లల్ని కాపాడే ప్రయత్నంగా ఒక ముగ్గురు కిందికి వెళ్లారు అని అంటున్నారు, ఇంకో ముగ్గురు మంటల్లో ఉన్నారు అని అంటున్నారు. పూర్తిగా ఎయిట్ మెంబర్స్ వరకు ఉండే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది ఇంతవరకు అంటే దాదాపు పన్నెండు గంటల నుంచి ఇప్పుడు ఆరు ఆరు ఏడు కావాల్సి వస్తుంది. ఇంకా దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేట్ రాకపోవడం పూర్తిగా అది అంటే సెల్లార్ని తవ్వే ప్రయత్నం అయితే ఒక పక్క జరుగుతుందనే చెప్పుకోవాలి. ఇటు జేసీబీ కుప్లింగ్లు పెట్టి మరి ఇటు పూర్తిగా అంటే పూర్తిగా తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే మనకు ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ బిల్డింగ్ కి ఎలాంటి పర్మిషన్స్ ఉన్నాయి, ఈ షార్ట్ సర్క్యూట్ జరిగిందా లేకపోతే ఇంకేదైనా తప్పిదం జరిగిందా అనేది ఇంకా ఒక ప్రధాన నివేదిక అయితే ఇంకా రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం అంటే ఇటు ఒక పక్క ఫైర్ ఫైటర్స్, డిఆర్ఎఫ్ సిబ్బంది పూర్తిగా దీంట్లో నిమగ్నమై ఉన్నారనే చెప్పుకోవాలి. ఒక పక్క ఇటు అధికారులతో పాటు అంటే సిపి సజ్జనార్ అదే అదే విధంగా ఐఏఎస్ చందనాదీప్తి కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా దగ్గరే ఉండి ఇటు ఇటు అంటే ఇటు మొత్తం పూర్తిగా వాళ్ళని రెస్క్యూ చేయాలి, అదే విధంగా ఇక్కడ ఉన్న ఈ ఈ మంటల్ని ఆపాలి అనే చెప్పైతే చూస్తున్నారు. ఎందుకంటే ఇది ఫర్నిచర్ షాప్ కావడంతో పెద్ద ఎత్తున అంటే ఏదైతే ఈ ఫర్నిచర్ షాప్ కి సంబంధించి అంటే పూర్తిగా మంటలు అదుపులోకి రాలే వచ్చినప్పటికీ కూడా అంటే దాదాపు మూడు గంటల తర్వాత ఈ మంటలు అదుపులోకి రావడం కూడా చూస్తున్నాము. ఎక్కడికక్కడ అద్దాలను పూర్తిగా పగలగొట్టే ప్రయత్నం కూడా చేశారు. అదే విధంగా పూర్తిగా పగలగొట్టినప్పటికీ కూడా ఈ మంటలు లోపల ఇంకా ఎక్కడో ఉన్నాయి అని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్క మంటలు ఆర్పేసినప్పటికీ ఈ ఏదైతే ఈ పొగలు మాత్రం ఇంకా దట్టంగానే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపు ఇప్పుడు మూడు నాలుగు గంటలు కావస్తుంది, అయినా కూడా ఇది ఇదే విధంగా కొనసాగుతూనే ఉంది. పైగా వచ్చిన వెంటనే అంటే ఖచ్చితంగా వాళ్ళు సేఫ్ గా ఉన్నారనే అందరూ ఆశిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ స్ట్రెచర్స్ రెడీగా ఉన్నాయి. వాళ్ళు అంటే ఇంత దట్టమైన పొగకి వాళ్ళకి అంటే స్పృహ కోల్పోయి ఉండొచ్చు అని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ ఓ పక్క వాళ్ళ పేర్లతో పలికే ప్రయత్నం కూడా చేశారు, కానీ అక్కడ ఎలాంటి యూజ్ లేకుండా పోయింది. కానీ ఏదేమైనప్పటికీ వాళ్ళు సేఫ్ గా ఉన్నారని ఆశిస్తున్నారు. అదే విధంగా ఇక్కడ కూడా చూడొచ్చు, పూర్తిగా ఫైర్ ఇంజన్లు ఏర్పాటు అయితే చేశారు. ఎక్కడికక్కడ ఏర్పాటుతో పాటు అంటే ఎక్కడ అంటే దాదాపు ఇప్పటికీ ఒక ఐదారు కంటిన్యూస్ గా వస్తూనే ఉన్నాయి, మళ్ళీ క్లియర్ చేస్తూనే ఉన్నారు. వాటర్ తో పూర్తిగా ఫ్లష్ చేసే అవకా అంటే పూర్తిగా ఫ్లష్ అయితే చేస్తున్నారు. అంటే ఎక్కడైనా అంటే ఈ మంటలు ఇంకా ఇంకా ఈ టైం ఇంత అవుతున్నా కూడా ఎక్కడికక్కడ ఈ పొగలు మాత్రం కంటిన్యూస్ గా వస్తూనే ఉన్నాయి. మరి లోపల వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా ఇంకా ఒక పక్క ఒక కొలిక్కి రాలేదు. కానీ దాదాపు ఈ ఫర్నిచర్ షాప్ చూసుకున్నా కూడా అంటే అంటే ఉదయం పన్నెండు గంటలకు ఏదైతే సెల్లార్ లో జరిగిన ఆ ఎఫెక్ట్ కి అంటే మరి అది ఏ దేని వల్ల మంటలు స్టార్ట్ అయ్యాయి, అక్కడి నుంచి పూర్తిగా పై వరకు పాకాయి అని అంటున్నారు. అంటే ఫర్నిచర్ షాప్ అవ్వడంతో తొందరగా అంటుకున్నాయి అని అయితే తెలుస్తుంది. ఇక్కడ సాక్షులు కూడా అదే చెప్తున్నారు. ప్రధానంగా ఏదైతే పూర్తిగా మనము చూసుకుంటున్న ఈ నాంపల్లి ఏరియాలో అటు అధికారులు కూడా చెప్తున్నది ఏంటంటే ఖచ్చితంగా ఇటు సైడ్ ఎవరు రాకండి, ఎవరన్నా వస్తే ఖచ్చితంగా దూరంగా ఉండండి అని చెప్పేసి అని అంటున్నారు. అదే విధంగా ఏదైతే మనం మాట్లాడుకుంటున్న ఈ ఫర్నిచర్ షాప్ కి సంబంధించి కూడా ఇక్కడ బల్మూరి వెంకట్ కూడా వచ్చారు. సార్ నమస్తే సార్, ఏంటి సార్ ఏం చెప్పారు, ఏంటి అంటే ఏమైనా అప్డేట్స్ ఏమైనా తెలిసాయా లోపల ఉన్న వాళ్ళు?
ఈ దానికి సంబంధించిన దానిపైన ప్రయత్నం చేస్తుంది. Already police department, N D R F, national disaster management team, అదేవిధంగా HYDRAA, all departments are working. లోపల వాటర్ కంట్రోల్ చేస్తారు, ఫైర్ డిపార్ట్మెంట్ కూడా చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఫర్నిచర్ కావడం వల్ల ఫాగ్ ఎక్కువ ఉంది. ఆ ఫాగ్ కూడా ఆల్రెడీ డీఫాగింగ్ చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వన్ అవర్ లోపల దాన్ని కంట్రోల్లోకి తీసుకొని లోపల తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
ఓకే సార్, అంటే పూర్తిగా అంటే ఇటు మంటల్ని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఒక పక్క జరిగింది. కానీ ఈ ఫర్నిచర్ షాప్ కి సంబంధించి మాత్రం అంటే ఓనర్స్ కూడా దగ్గరుండి చూస్తున్నప్పటికీ కూడా మరి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేది మాత్రం ఇంకొక నివేదిక అయితే రాలేదు. కానీ ఇటు అధికారులు అలాగే సిబ్బంది మాత్రం అంటే ఫైర్ ఫైటర్స్ కూడా ఇక్కడ ఎంతో కష్టపడి పూర్తిగా మంటల్ని అదుపులోకి తీసుకొచ్చినప్పటికీ కూడా ఇంకా ఒక అంటే ఒక అదుపులోకి వచ్చినట్టే కనిపిస్తుంది, కానీ ఇంకా పొగలు ఇంకా కంటిన్యూస్ గా వస్తూనే ఉన్నాయి. మరి దీనికి సంబంధించి మరి ఇంకో ఇంకో గంట రెండు గంటలు సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది పూర్తిగా అదుపులోకి రావడానికి. కానీ లోపల ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఈ ఈ మంటలు ఏదైతే ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్ మైనస్ గ్రౌండ్ కూడా ఉంది అని అంటున్నారు. మరి అదంతా గోదాంకి ఉంది అని అంటున్నారు. మరి ఆ గోదాం పర్మిషన్ ఉందా లేదా అనేది కూడా ఇంకా తెలియదు. మరి ఇప్పుడు పర్మిషన్ల గురించి ఆలోచించే బదులు పూర్తిగా దాన్ని ధ్వంసం అయితే చేస్తున్నారు. ఆ సెల్లార్ కావచ్చు, పక్కన రేకుల షెడ్ కూడా వేశారు. మరి ఈ రేకుల షెడ్డుకు కూడా అంటే పూర్తిగా ఎక్కడ ఎవరు కదిలే విధంగా అయితే లేదనే చెప్పుకోవాలి. సెల్లార్ అయితే ఉంది. ఈ సెల్లార్ కి సంబంధించి మరి పూర్తిగా ధ్వంసం చేస్తున్నారు. మరి లోపల వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నారు. మరి ఆ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండే అవకాశం అయితే ఉంది అని అంటున్నారు. మరి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నారా లేదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంది అనేది ఇంకా అంటే తెలిసే అవకాశం అయితే లేదు. ఊపిరి ఆడక ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాము, ఈ పొగకి బయట ఉన్న మనకే ఇంకా ఇబ్బందికరంగా ఉంది. మరి లోపల ఆ ఎనిమిది మంది, అందులో ముఖ్యంగా ఇద్దరు చిన్నారులు ఉన్నారు కాబట్టి మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండే అవకాశం ఉంటుంది అనేది మాత్రం ఒక అవకాశం అయితే లేదు. మరి మరి లోపల వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, అదే విధంగా మరి వాళ్ళని కాపాడే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా లేదా అనేది కూడా చూడాలి. మరి లోపల అంటే ఆ ఎనిమిది మంది అంటే పెద్దవాళ్ళు ఉన్నారు, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు దాదాపు ఆరుగురు అంటున్నారు. అందులో దాంతో పాటు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు. మరి ఆ ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంటి అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇప్పటికీ ఇంకా ఆ రెస్క్యూ జరుగుతూనే ఉంది కాబట్టి మరి నెక్స్ట్ ఏంటి అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇంతకు ముందే సిపి సజ్జనార్, అదే విధంగా డీసీపీలు, అదే విధంగా కలెక్టర్లు కూడా వచ్చి, కలెక్టర్ చందనాదీప్తి కూడా వచ్చి ఇక్కడ పూర్తిగా పర్యవేక్షించి వెళ్ళారు. మరి అంటే దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ అయితే ఇంకాసేపట్లో తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే అంటే పిల్లలు అదే విధంగా ఇక్కడ పనిచేసే ఆ ఆరుగురు సేఫ్ గా ఉండాలని కోరుకుందాం. కెమెరామెన్ రణ్వీర్ తో హారిక, హైదరాబాద్.